హాయ్ అండి అందరికీ, సత్యారెడ్డి ఛానల్కు welcome. ఈరోజు వచ్చేసి కంచి కాటన్ చీరలు ఇవి, పాత మోడల్సే. కాస్ట్ మాత్రం తక్కువ రేట్లో వచ్చినాయండి స్టాకు. కొన్ని చీరలు కంచి కాటన్లో ఒక 17 చీరలు వచ్చినాయి. లిమిటెడ్ స్టాక్ ఉంది ఇప్పుడు. చూడండి వీడియో. ఇది వచ్చేసి లెనిన్ చీర అండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, లైట్ వెయిట్, డైలీ వేర్ అండి ఇవి. చీర ధర మాత్రం 549. మీకు నచ్చితే పేమెంట్ ఆన్లైన్లో చేయండి. మీకు నచ్చితే చీర. పోయిన వీకు ఇవి చేసినామండి. మల్మల్ కాటన్లో మల్మల్ చందేరి కాటను 8 శారీస్ వచ్చినాయి. వీడియో పెట్టిన ఒక గంట లోపలనే నాలుగు శారీస్ ఆన్లైన్లో వెళ్ళిపోయినాయండి. 3 శారీస్ వేరే వాళ్ళు తీసుకున్నారు అన్నమాట. నా దగ్గర తీసుకునే వాళ్ళే ఆన్లైన్లో డబ్బులు వేసి తీసి పెట్టిన వాళ్ళకు. ఒక శారీ ఉంది, ఒక శారీ శాంపిల్ కావాలని నాకు మళ్ళీ తెప్పించుకోవడానికి పెట్టుకునే ఒక శారీ, అది కూడా అడిగినారు వేరే వాళ్ళకు, వాళ్ళకి ఇచ్చేస్తా. అయిపోయినాయని అందరూ బాగా చూసి తీసుకునేందుకు అందరికీ thanks అండి. ఇప్పుడు వచ్చేసి ఇవి 549. రేటు మాత్రం చాలా తక్కువ రేట్లండి. దీనిలో నేను ఫస్ట్ విషయం చెప్పేది ఏంటంటే ఈ శారీస్ గురించి, మనకు హైట్ ఉన్న వాళ్ళకు లెంత్ కొద్దిగా తక్కువ ఉందండి. కాటన్ చీరలు కాబట్టి షింక్ అవుతాయి. ఇట వెడల్పు మూర మాత్రం 5.5 మీటర్ ఉంది, లెంత్ తక్కువ ఉంది అన్నమాట. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా బాగున్నాయండి. ఆఫీస్ వేర్కి కానీ అందరికీ బాగుంటాయి ఇవి కంచి కాటన్లో. ఇప్పుడు నేను చూపించేది కూడా కంచి కాటను చూడండి. పళ్ళు, బార్డరు, చీర అన్నీ చూపించా చూడండి. వీడియో లెంత్ అవుతుందని చూసుకోండి. మీకు నచ్చితే వాట్సాప్ నెంబర్కి ఆన్లైన్లో పేమెంట్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. కలర్ అంత షార్ట్ పెట్టి స్క్రీన్ షాట్ చేసి పెట్టి పెట్టండి. అన్ని పళ్ళు శారీ. ఇది మాత్రం లెనిన్ చీర అండి. ఇది ఫస్ట్ చూపించినది సర్ఫ్ ఎక్సెల్ కలరు. ఆ రెండు లెనిన్ శారీస్ వచ్చినాయి దాంట్లో మిక్స్డ్. అన్ని కొదమ అన్నీ కంచి కాటనే. నేను చూపించేటి అన్నీ కంచి కాటనే.
చాలా బాగుంటాయండి చీరలు మాత్రం. ఈ షాప్లో కొంటే 800, 900 అవుతాయి ఇవి. బ్లౌజు మాత్రం రాదండి, లెంత్ తక్కువ ఉంది. హైట్ ఉన్న వాళ్ళకు మాత్రం చెప్తున్నా, హైట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకు మాత్రం చాలా బాగుంటాయి చీరలు. క్లాత్ మాత్రం చాలా బాగుంది. మనం 1200, 1300 పెట్టిన శారీ క్లాత్ ఎట్లుంటుందో సేమ్ అదే క్వాలిటీ ఉంది క్లాత్. నిదానంగా చూసుకొని తీసుకోండి. దగ్గరికి పెట్టి వీడియో చూసుకోండి క్లాత్ కూడా. ఇది కూడా చాలా బాగుంది చూడండి. అంతా వీవింగ్ వచ్చినాయండి చీరలు. లైట్ వెయిట్, ఎక్కువ వెయిట్ లేవు, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి అన్నీ. చీర అంతా ఫ్లవర్స్ కాదు, అవి వీవింగ్ అంతా. ఫ్రంట్ కూడా, ఫ్రంట్ కాదు, అంతా వీవింగ్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి చీరలు. కింద ఒక బార్డరు, పైన ఒక బార్డర్ అండి. ఇది కంచి కాటన్ స్టైలే, కంచి కాటనే అండి. క్లాత్లు మాత్రం చాలా బాగున్నాయి. బెంగాల్ కాటన్ కూడా వచ్చినాయి ఒక 18 చీరలు. అవి జెర్రీ పళ్ళు, జెర్రీ బార్డర్లు వచ్చినాయి. అవి నెక్స్ట్ వీడియోలో పెడతా. ఇవి మాత్రం కంచి కాటను. కాస్ట్ వచ్చి 549. అంతా వీవింగ్ అండి. ఇది కూడా పళ్ళు, బార్డరు, మధ్యన చెక్స్ వచ్చినాయి, ఇవి అన్నీ వీవింగ్ అంతా, చీర అంతా మొత్తం. ఇది పెసరపచ్చ. వీడియోలో డల్లు ఉంటుంది కలర్, కానీ పెసరపచ్చ ఇది. ఇది లైట్ బేబీ పింక్ అండి. లైట్ బేబీ పింక్ పళ్ళు, పెసరపచ్చ లైట్ పచ్చ బార్డరు, బార్డరు పళ్ళు. ఇది కూడా పళ్ళు అండి. కంచి కాటన్ డిజైన్ అంతా ఈ చీరలల్లో కంచి కాటన్లోనే ఉండేది డిజైన్లు. ఇది కూడా కంచి కాటనే. వాళ్ళు నాకు చీరలు పంపించే వాళ్ళు జైపూర్ కాటన్ అన్నారండి ఇవి. కానీ నాకు మాత్రం ఇవి కంచి కాటన్ మాదిరి ఉన్నాయి శారీస్. ఇవి కంచిలో నేను తెచ్చిన అన్నమాట ఇంతకుముందు. సేమ్ ఇట్లనే ఉన్నాయి. చూసిన ఇంట్లో చీరలు అమ్మవి ఉంటే సేమ్ ఈ స్టైల్లోనే ఉన్నాయి. క్లాతులు అదే క్లాతే సేమ్. నేను 1150 రూపాయలు పెట్టి తెచ్చినప్పుడు 4-5 సంవత్సరాలు అయింది. సేమ్ అదే క్లాత్లే ఇవి కూడా.
చాలా బాగుంటాయి చీరలు. ఏమంటే లెంత్ కొంచెం తక్కువ ఉంది, సింక్ అవుతాయని అంతే. ఇవి పెద్ద సింకు కావు కంచి కాటను. హైట్ ఉన్న వాళ్ళకు మాత్రం కొంచెం సరిపోతాయి, కానీ లెంత్ ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి కొద్దిగా. హైట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా బాగున్నాయి చీరలు. సాఫ్ట్గా ఉన్నాయి, లైట్ వెయిట్, చాలా బాగున్నాయి. డైలీ వేర్కైనా బాగుంటాయి. మళ్ళీ చెప్తా చూడండి, ఇవి లెంత్ తక్కువ ఉన్నాయి కొద్దిగా. హైట్ ఉండే వాళ్ళు తీసుకోండి, బ్లౌజులు రావు. కాస్ట్ వచ్చేసి 590 రూపాయలు. మీరు వాట్సాప్ నెంబర్కు పేమెంట్ ఆన్లైన్లో చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి, తక్కువ ధరకే ఇవి. 549 కాబట్టి లిమిటెడ్ స్టాకే ఉంది, అయిపోతాయి 2 రోజులలో. మీకు నచ్చితే వాట్సాప్ నెంబర్కు పేమెంట్, వాట్సాప్ నెంబర్కు ఆన్లైన్ పేమెంట్ చేయండి. వాట్సాప్ నెంబర్కు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ. మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి, నెక్స్ట్ వీడియోలో.